మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla District Ellantakunta మండలంలోని అనంతరం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి Vinod Kumar కు మద్దతుగా మంగళవారం బీఆర్ఎస్ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా Rajanna Sircilla ZP vice chairman Siddham Venu ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి బోయినపల్లి Vinod Kumar B Vinod Kumar ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం మండల మాజీ ఉపాధ్యక్షులు, గ్రామ ex sarpanch Bollam Venkatesham, market committee ex director Vollala Ravinder, గ్రామ శాఖ అధ్యక్షులు మల్యాల రాజశేఖర్, వొల్లాల నర్సయ్య, అక్కేం కొమురయ్య, వికృతి రవీందర్, గరిగే సత్యనారాయణ, మచ్చ ప్రభాకర్, నాయికి భాస్కర్, ఎలుక రాజయ్య, చింతలతాడేం ఎల్లయ్య, బట్టి క్రాంతి, గరిగే లక్ష్మణ్, ఉమ్మడి నర్సయ్య, రాము తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.